నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి జర్నలిస్టులను ఉద్దేశించి కొంతమంది జర్నలిస్టులు తమ ముందు కాళ్ళ మీద కాలేసుకొని కూర్చుంటున్నారు, వాళ్ళ వాళ్ళను పల్ల పల్ల కొట్టాలనే మాటలు మాట్లాడండి. ఇదే అంశం మనం మాట్లాడతాం. ప్రముఖ నిర్మాత, సినీ విశ్లేషకులు, సినీ రాజకీయ విశ్లేషకులు త్రిపురనేని చిట్టి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు అయితే మీరు కూడా చూసిండొచ్చు. అంటే వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చున్నారు, వాళ్ళకు ఆయిల్ కూడా రావు, ఓనమాలు రాదు, వాళ్ళని చూస్తే పల్ల పల్ల కొట్టాలని ఉందని ఆయన మాట్లాడినాడు. ఆయన అందరు జర్నలిస్టులను అన్నాడా, లేకపోతే ఎవరైతే బీఆర్ఎస్కి సపోర్ట్గా ఉన్న జర్నలిస్టులను అన్నాడా, లేదా కొంతమంది మండల స్థాయిలో ఏం రాకపోయినా కూడా రిపోర్టర్లుగా జర్నలిస్టులుగా చెప్పుకుంటారు వాళ్ళని అన్నాడా, ఎవరిని అన్నాడు అంటారు?
ఇప్పుడు ఆ మాట అనే అర్హత ఆయనకి ఎక్కడిది అసలు? ఫస్ట్ ఆయనకి ఏం అర్హత ఉంది?
అంటే ఒక అసహనంతో
నువ్వు గోడల మీద పెయింట్లు వేసిన వాడు నువ్వు సీఎం అవలా? గోడ మీద పెయింట్లు వేసిన వాడు కదా నువ్వు. నువ్వు సీఎం అవగలేంది, వాడు జర్నలిస్ట్ అవటం తప్పైందా? ఏం మాట్లాడుతున్నావు? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
అంటే చదువుకోని వాళ్ళు, చదువు రాని వాళ్ళు కూడా
నీ ఏం తెలుసు నువ్వు చదువు రానోడు అంటే? నీకు సమర్థించి మాట్లాడితే చదువు వచ్చినోడు, నిన్ను విమర్శిస్తే చదువు రానోడా? నిన్ను పొగిడితే మంచి జర్నలిస్టు, నువ్వు పోవడపో నేను పోవడపోతే జర్నలిస్ట్ కాదా? ఏం పిచ్చి భాష, పిచ్చి మాట నువ్వు.
అంటే ఫ్రస్ట్రేషన్ వెనకాల అసలు రీజన్ ఏంటంటారు సార్?
ఫ్రస్ట్రేషన్ అంటే ఆయనకి ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు ఆయన సపోర్ట్ చేయట్లేదు ఎవరు కూడా, ప్రజలు సపోర్ట్ చేయట్లా, ప్రజల తరఫున విమర్శలు వస్తున్నాయి. ఎక్కడ చూసినా ఏ వీడియో చూసినా రేవంత్ రెడ్డి అనగానే ప్రజలు ఏ సరించుకునే వీడియోలు వస్తున్నాయి, సరే అవి వైరల్ అవుతున్నాయి.
అవి వైరల్ అవుతున్నాయి.
సో అతనికి ఏడుపు కడుపు మంట. నువ్వు నిజంగా పరిపాలన చేస్తే ఎందుకంటే వస్తుంది ప్రజల్లో? నువ్వు అన్ని డ్రామాలు ఆడుతున్నావు, అన్ని అబద్ధాలు ఆడుతున్నావు, ఎక్కడ హామీలన్నీ అరకొరగా చేసి అయిపోయింది, హామీలు చేసేసావు అనే డ్రామాలు ఆడుతున్నావు. నీకు ఎంతసేపు పైకి ఎన్ని మూటలు పంపించాలి, నువ్వెన్ని మూటలు సర్దుకోవాలి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి దాడిని ఎట్లా తట్టుకోవాలి, ఇవే నీ సమస్యలు అయిపోతే.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంకోటి, అంతకుముందు ఇంతవరకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పవన్ సారీ రేవంత్ రెడ్డి దింపేసి తను ముఖ్యమంత్రి అయ్యే రూట్లో ఉన్నాడు ఆయన, రూట్లో ఉన్నాడు, ఆ రూట్లో ఉన్నాడు ఆయన.
ఇప్పుడు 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 ఒకటైపోయినారు. ఓకే, ఇప్పుడు రీసెంట్గా మద్దతు పలుకుతున్నాడు కదా సార్, రీసెంట్గా కూడా మద్దతు పలుకుతున్నాడు అన్న, మద్దతు పలుకుతున్నాడు, తమ్ముడు వ్యతిరేక స్వరం వినిపిస్తుంది.
అదే మరి, అదే అదే రాజకీయం అంటే అదే రాజకీయం.
అంటే అన్న ఆయన వెంకటరెడ్డి గారు ఆయన మొన్న కాల్ చేసి కూడా కాల్లో మరో ఐదేళ్ళు కూడా మీరే ముఖ్యమంత్రిగా ఉండాలని పూజలు చేయించినాము అంటారు, అంతేనా?
అది అంటారమ్మా, అనేది అంటానికి ఏముందిలే కానీ అలా అంటమే అది కాంగ్రెస్ కాంగ్రెస్ లక్షణమే అది.
లోపల వేరే ఉంటుందా? ఆహా,
కాంగ్రెస్కి గాంధీ భవన్ తగలబెట్టుకునే వాళ్ళు, వాళ్ళ పార్టీ భవనాన్ని తగలబెట్టి వాళ్ళు పక్కనే ఉంటారు, పక్క బలంగా ఉంటారు, తర్వాత పక్కలో బల్యం అవుతారు అంతే.
ఎత్తుకొని ఎత్తేస్తారంటారు,
వాళ్ళు అంతే, వాళ్ళు ఎప్పుడు ఎక్కువ పొగుడుతున్నారంటే మంట పెడుతున్నారని అర్థం.
అంతేనా?
సో అంతే. అక్కడ అక్కడేమో అతను ఢిల్లీలో చక్కెర తిప్పుకుంటున్నాడు సైలెంట్గా. అక్కడ ఢిల్లీలో అయిపోయింది. ఇప్పుడు ఢిల్లీలో రేవంత్ రెడ్డిని సీఎం సీట్లో కూర్చోబెట్టి ఎంత పిండాలో పిండేసింది అధిష్టానం. ఇక ఈయన దగ్గర ఏం పిండినా లేదు, అయిపోయింది కెపాసిటీకి.
ఓకే,
ఇప్పుడు కెపాసిటీ ఉన్నవాడు ఆల్రెడీ మంత్రిగా చేశాడు, ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఆ కెపాసిటీ ఉన్నవాడు కోమటిరెడ్డి. నేను ఇంకా ఇంత ఇంత పిండగలను, ఇంత చేయగలను అని హామీలు ఇస్తూ ఉంటాడు. కాంగ్రెస్ కావాల్సింది ప్రజానాయకుడు కాదు, ప్రజల్లో పలుకుబడి ఉన్నవాడు కాదు కాంగ్రెస్ కావాల్సింది. కాంగ్రెస్ కావాల్సింది ఎవడు మంచి బలమైన ఘనమైన సూట్ కేసులు పంపించగలడు అధిష్టానానికి.
సూట్ కేసులు.
అదే ఆ లెక్కలో ఆయన ముందు ఉన్నాడు.
రాజగోపాల్ రెడ్డిది ఏమంటారు సార్? ఆయన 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 వాదం ఏమంటారు, కరెక్ట్ అంటారా
ఆయన ఆయన నడక నడకలు లేని రాజకీయం అయింది, నడకలు లేని రాజకీయం.
రాజగోపాల్ రెడ్డి?
కాంగ్రెస్లో ఉన్నాడు, బీఆర్ఎస్కి వెళ్ళాడు, తర్వాత బీజేపీకి వచ్చాడు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చాడు, రేపు మళ్ళీ బీజేపీ
అంటే బీఆర్ఎస్కి పోలే అనుకుంటా సార్, కాంగ్రెస్ నుంచి బీజేపీకి పోయి మళ్ళీ వచ్చినట్టు
బీఆర్ఎస్కి వెళ్ళాడు, మధ్యలో బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చాడు. సో ఇవన్నీ ఆయన నెల రాజకీయం నిలకడ లేని రాజకీయం అయింది ఆయనతోటి.
రాజగోపాల్ రెడ్డి
బట్ ఆయనకి ఏదో కూర్చోవాలి, మా పదవికి వెళ్ళిపోవాలని ఆ తాపత్రయం.
ఆ జర్నలిస్టులను సమర్థిస్తూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డికి.
అదే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అనే మనిషి బాగా ఆశ అంటే అత్యాశపరుడు, తన స్థాయికి మించిన పదవులు కోరుకునే, ఇంకా అవసరమైతే ముఖ్యమంత్రి నేనే అవుతానని కూడా కోరుకోగలడు. అతను అంత అంత అతని మీద అంత ఇది అతనికి, నేను not less than anybody, నేను మోర్ దాన్ ఎనీబడి అని ఒక డబ్బులు ఉన్నాయి కనుక ఉంటుంది. సో ఆయన ఇప్పుడు మంత్రి అంటాడు, ఎల్లుండి ముఖ్యమంత్రిని అంటాడు. కనుక ఆయన గురించి పెద్ద పార్టీలోనే పెద్ద లేదు, నిలకడలేదు, ఉంటే ఉంటాడు, పోతే పోతాడు.
ఓకే, కానీ రీసెంట్గా ఈ ఏదైతే రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు సంబంధించి మాట్లాడుతూ eighty four eighty four ninety four ఆ టాపిక్ తీయడం జరిగింది. నైంటీ ఫోర్ నుంచి టూ థౌసండ్ ఫోర్ దాకా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఆ తర్వాత టూ థౌసండ్ ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు, ఫోర్టీన్ నుంచి మన ట్వంటీ త్రీ వరకు కేసీఆర్ ఉన్నాడు, ట్వంటీ త్రీ నుంచి థర్టీ త్రీ వరకు మీ పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటాడు. అంటే ఇండైరెక్ట్గా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పి రేవంత్ రెడ్డి అనడం జరిగింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే అంటాడు, అక్కడ పవన్ కళ్యాణ్ పదిహేను ఏళ్ళు చంద్రబాబు అంటాడు. ఈ వాగుడికి ఏముందమ్మా, ఇది గాలి వాగుడు, సోలి వాగుడు. వీళ్ళెవరు నిర్ణయించడానికి ప్రజలు నిర్ణయిస్తారు, మీ బతుకులు నిర్ణయించేది ప్రజలు. ఊని నువ్వును రాహుల్ గాంధీ అనుకుంటే పదిహేను ఏళ్ళు ఉంటాము, ఈ అక్కడ పవన్ కళ్యాణ్ అనుకుంటే చంద్రబాబు, ఆ పవన్ కళ్యాణ్ రోజు మాట్లాడుతున్నాడు కదా అక్కడ, అక్కడ ఆయన ఇక్కడ ఈయన, ఇదే భజన సరిపోతుంది. ఇక రాహుల్కి భజన ఈయన, చంద్రబాబు భజన ఆయన. వీళ్ళు భజన చేయడానికి రాజకీయాలకు వచ్చారు, ఎందుకు వచ్చారు కానీ భజన. ఇప్పుడు ఆయన పదిహేను ఏళ్ళు ఉంటారు, ఇరవై ఏళ్ళు ఉంటారు, ఇంకో ఇంకో సంవత్సరం ఉంటే సంతోషం, ఈ సంవత్సరం ఈ ఐదేళ్ళు ఉంటే సంతోషం. రేవ వెంకటరెడ్డి పవర్కు ఎలక్షన్ ముందు దళిత ముఖ్యమంత్రి అని భట్టి విక్రమార్కని పార్టీ ముందు తీసుకొస్తూ ఈ తట్టుకుని నువ్వు నిలబడికి వెళ్తే సంతోషం. ఊనే చంద్ర అందుకని రాజీ రాజీవ్ రాహుల్ గాంధీని తృప్తిపరచడం కోసమని పెద్దమ్మ గుడి కూల్తా. ఎందుకంటే రాహుల్ గాంధీ హిందూ వ్యతిరేకి, హిందీ టెర్రరిస్ట్ అంటారు, హిందీ హిందూ టెర్రరిస్ట్ అంటాడు, సనాతన ధర్మం డెంగీ అంటాడు, పెద్దమ్మ గుడిని పగలగొట్టడం అందుకే.
ఏ సార్ పెద్దమ్మూడి ఇష్యూ మన జరిగింది.
ఎందుకంటే హిందూ టెంపుల్ పగలగొడితే అక్కడ ఆనందపడేది ఎవరు? రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ కాంగ్రెసే హిందూ వ్యతిరేక కదా, అది హిందూ వ్యతిరేక పార్టీ. హిందువులు ఎంత తిడితే హిందూ మా ఆచారాలను ఎంత తిడితే, సనాతన ధర్మాన్ని ఎంత విమర్శిస్తే అంత సంతోషం వాళ్ళకి. అందుకని రాహుల్ గాంధీ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం గుడి పగలగొట్టడం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు వస్తున్నాయి, అది కూడా అనుకోవచ్చు సార్.
ఏ గుడి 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 పగలగొట్టేవాడివి మరి ఓవైసీ కాలేజీని కూల్చు, మూడు పక్కల చెరువు ఉంది కదా కూల్చు, అక్కడెందుకు కూల్చావు మరి? అక్కడెందుకు నా ఓవైసీ సక్కరాపుతావు? ఇక్కడ హిందువులు కూలుస్తావు ఎందుకు? హిందువులు కూలిస్తే ఆహా ఏం సాధించారు మనాడని అక్కడ రాహుల్ గాంధీ ఆనంద బాష్పాలు ఉంటాయి. ఆ కళల్లో ఆనందం చూడటం కోసం ఈ దౌర్భాగ్యం, దౌర్భాగ్య పాలన, దౌర్భాగ్య రాజకీయాలు, దౌర్భాగ్య కాంగ్రెస్, దుష్ట భూయిష్టమైన కాంగ్రెస్ ఇది, ఈ దుర్మార్గమైన కాంగ్రెస్ ఇది, అబద్ధాల కాంగ్రెస్ ఇది, అవినీతి కాంగ్రెస్ ఇది, అష్ట దరిద్రపు కాంగ్రెస్ ఇది, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రపు కాంగ్రెస్ ఇది.
జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా వస్తున్నాయి కదా సార్, ఈ నేపథ్యంలో ఇది ఒక రాజకీయ రగడ అనుకోవచ్చా?
యూపీలో
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, దీనికి సంబంధించి.
అదే ఇప్పుడు దాంట్లో డైవర్షనే కాళేశ్వరం. కాళేశ్వరం ఎందుకు రైజ్ చేసే దాంట్లో ఏమీ లేదు. రేపు రిపోర్టు అసెంబ్లీలో పెడితే ఏముండవు, బొక్క బోర్లా పడతారు.
కానీ కేసీఆరే కాళేశ్వరంలో అని అని రిపోర్ట్ వచ్చిందని
ఏమైనా బుద్ధి ఉందా? కానీ ఎవరైనా బుద్ధి జ్ఞానం పదో క్లాస్ చదివినా అడిగినా చెప్తాడు. ఒక కేసీఆర్ సీఎం డిసైడ్ చేస్తాడా? దానికి ఒక ప్రాజెక్ట్ మేనేజర్ ఉంటాడు, ప్రాజెక్ట్ ఇంజనీర్ ఉంటాడు, ఒక పది మంది ఇంజనీర్ల గ్రూప్ ఉంటారు కదా. వాళ్ళు ఒక కేసీఆర్ ఇంజనీర్ కాదు, డిజైన్ ఆయన చెప్తాడు, ఒక సీఎంగా రైట్ ఉంది, అడ్వైస్ ఇస్తాడు, ఇదిగో ఇలా అయితే బెటర్, ఈ నాలుగు ఊళ్ళు కూడా కలిస్తే కలిసేటట్టు వస్తే బాగుంటుంది ప్రాజెక్టు, ఆ నాలుగు జిల్లాలు కూడా కలిస్తే బాగుంటుంది నీళ్ళు ఇది చెప్తారు.
అడ్వైజ్ ఇస్తాడు.
అది చెబితే పాసిబుల్లా దాన్ని అడ్మిట్ చేసేది ఎవరు? ఆ ఇంజనీర్లు.
కేసీఆర్ పేరు ఎందుకు వచ్చిందంట సార్ బాగా?
నువ్వు రాజకీయంగా కేసీఆర్ని రేపు పార్లమెంట్ అదేం నిలవ, కోర్టులో నిలవదు, రేపు అసెంబ్లీలో డిస్కషన్ పెడితే పటాపంచలు పరువు పోద్ది. ఈ లోపల పేపర్ మీడియా ఉంది, మీడియాని మేనేజ్ చేసుకుని ఓ ఏదో రేపు ఎలక్షన్కి అయిపోయింది అయిపోయింది. గత ఎన్నికల్లో లక్ష కోట్లు కాళేశ్వరంలో తిన్నారన్నారు, దాని ప్రాజెక్ట్ కాస్టే లక్ష కోట్లు, లక్ష కోట్లు తిన్నారట.
లక్ష ముప్పై వేల కోట్లు
బుద్ధి లేని మాటలు. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రాజెక్టులో ఇలాంటి కూలటం ఫస్ట్ టైం భారతదేశంలో తెలుసుకోవాలి రేవంత్ రెడ్డి.
తినడం సాధ్యం లేదా?
గుజరాత్లో జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, అప్పుడు కూలింది. ప్రాజెక్టులు జరుగుతున్నప్పుడు ఎక్కడో ఒకటి ఒక సమయం చిన్న జరుగుద్ది, టెక్నికల్ ఇంజనీరింగ్ మిస్టేక్లు, అది పాలకులకు రాజకీయాలకు చెప్తారు. జరిగి జరిగితే ఏం చేస్తారు? ఆ రాష్ట్రం ఇమ్మీడియట్గా ఏం చేశారు? జరిగితే ఇమ్మీడియట్గా దాన్ని రెక్టిఫై చేసి టకటకని యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని కరెక్ట్ చేసి చేసి మళ్ళీ ప్రొసీడ్ అయ్యారు. ఇక్కడ ఏం చేస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి? అది మేడిగడ్డ అయింది, ఇమీడియట్గా దాన్ని సెటరైట్ చేసి రిపేర్ చేసి చేయాల్సింది పోయి అది వదిలేసి దాన్ని రాజకీయంగా వాడుకుందామని అల్లరల్లరి చేసి ఆ తెలంగాణ రాష్ట్ర పర్యావరణ తెలంగాణ వాళ్ళకి ప్రాజెక్టు కూడా కట్టుకోవడం చేత కాదు, ఆయన ఏదో ప్రాజెక్ట్ కట్టారు కూలి కూలిపోయిందని, ఒక స్తంభం అంతా కూలిపోయిందని, మన నీళ్ళన్నీ రైతులకు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది? కాళేశ్వరం నుంచి కాదు. ఈ బుద్ధిహీనంగా రాష్ట్ర పరువును తీస్తూ రాజకీయం కోసం దరిద్రం చేస్తున్నారు వీళ్ళు. రాజకీయం కోసం ఇప్పుడు తీసుకొచ్చి రేపు బై ఎలక్షన్ వస్తున్నాయి కనుక ఇదేదో బూచి ప్రజలకు ఇప్పుడే ఇప్పుడు నమ్మరు, గతంలో నమ్మారు కానీ ఇప్పుడు అందరికీ ప్రజలకు అర్థమైపోయింది.
ఇప్పుడు ఉన్న పలంగా
ఆయన ఏం చేస్తాడయ్యా, ఇంజనీర్లు తప్పు, ఆయన ఏం చేస్తాడు?
స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా ఇప్పుడు వస్తే ఏం సార్ పరిస్థితి ఎట్లుంటుంది అంటారు పరిస్థితి?
ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్కి పంగనామాలు పెడతారు ప్రజలు.
ఓకే,
ఎందుకంటే అంత నేను ప్రజలు తిరుగుతున్నాను, ప్రజలు అంత విరక్తతో,
ఆ పథకాలు తీసుకొని పంగనామాలు పెడతారంటారు.
ఎందుకంటే అంత విరక్తితో ఉన్నారు. ఏదో అనుకుని మార్పు మార్పు అంటే ఏదో మార్పు అనుకుని ఓట్లేసి గెలిపించుకున్నాం. సింహాన్ని ఇంట్లో కూర్చోబెట్టి చిట్టెలుకలను అధికారంలోకి తీసుకొచ్చాం. వారు పరువు పోయింది, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పోయింది. తెలంగాణ అంటే కాలరెత్తుకు తిరిగాం ఆ రోజుల్లో. ఇవాళ తెలంగాణ అంటే బీహార్ కన్నా హీనంగా చూస్తున్నారు. మేము ముఖ్య తెలంగాణ ముఖ్యమంత్రి అంటే రాహుల్ గాంధీ కా
ఎందుకు సార్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డిని ఎందుకు యాక్సెప్ట్ చేస్తలే సమాజం?
ఎందుకంటే నువ్వు పొద్దున్న లేస్తే రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గరను దేనికి రాహుల్ గాంధీ ఇప్పటికి యాభై నాలుగు సార్లు వెళ్ళాడు సీఎంగా. అంతకుముందు రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు కాదు, ఎంతమంది ఎంతోమంది సీఎంలు ఉన్నారు.
అంటే యాభై నాలుగు సార్లు కూడా కేంద్ర మంత్రులను కలుస్తుంది కదా సార్, కేంద్ర మంత్రులను కూడా కలుస్తుంది కదా.
రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నారు, చెన్నారెడ్డి ఉన్నారు, వెంకటరావు ఉన్నారు, ఎంతోమంది సీఎంలు చేశారు కాంగ్రెస్ నుంచి.
రాజశేఖర్ రెడ్డి కూడా పోతున్నాను కూడా కదా సార్, అంటే నెలకు ఒకసారి అలా
ఎప్పుడు ఈయన నెలకు ఒకసారి ప్రాజెక్ట్ డిస్కషన్, మినిస్టర్స్తో డిస్కషన్ ఒకసారి వెళ్ళటం అంతే. తర్వాత ఆయన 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 మంత్రులు వెళ్తారు మంత్రులు వెళ్తారు రాజశేఖర రెడ్డి ఇలా పొద్దులు వేస్తే మంత్రి మీ ఇది ఇది మంత్రుల ఎక్స్పాన్షన్, మంత్రులకు ఎక్స్పాన్షన్గా ఆయన ఎవరికి ఏ కేటగిరీ ఇవ్వాలి ఆయన అక్కడికే.
ఈయన కూడా కేంద్ర మంత్రులను కలుస్తుంది కదా సార్.
ఈ పిచ్చి
అంటే ఈయన కూడా కేంద్ర మంత్రులను కలుస్తున్నట్టుంది కదా సార్, పోయి కేంద్ర మంత్రులని కలుస్తున్నట్టుంది కదా పోయి.
ఏం కలుస్తున్నాడు? ఏం ఫోటోలు ఫోటో షోలు తప్పితే కలిసాను, ఏదో చేస్తానో చేస్తున్నాను అని తప్పితే ఏ పర్పస్ మీద కలిసావు, ఏం డిస్కస్ చేసావు? ఈ రోజుకు డ్రామా, ఇవాళ బీసీ ఇది డ్రామా ధర్నా అంట, అక్కడికి వెళ్ళి ధర్నా ఏంటి? నువ్వు ఏ యాంగిల్ మీద పెట్టాలను ఏ యాంగిల్ మీద పెట్టాలనుకున్నావు దానికి పోరాడు.
అంటే
ఇప్పుడు సుప్రీంకోర్టు నో అంది, యాభై మించి లేదన్న, కానీ తమిళనాడు నో అన్నా దాన్ని వేరే రూట్లో తీసుకెళ్ళి చేస్తారు. ఆ రూట్ ఏంటో పట్టుకుని నువ్వు చెయ్యి, అధికారం నీ చేతిలో ఉంది కదా చెయ్యి. తమిళనాడు చేసినట్టు మేము చేస్తామని అడుగు కోర్టులో. అంతేకాని కోర్టు వద్దన్న దాన్ని కేంద్రం మీద తోసి నేను వీధిలో వీధిలో ధర్నాలు చేశాను, ఈ డ్రామాలు ఎందుకు? చేసేది నిజాయితీగా చెయ్యి చెయ్యి. ఇదిగో తమిళనాడు
కేంద్రం ఎందుకు సార్ యాక్సెప్ట్ చేస్తలే అంటే?
కోర్టు వద్దాను, సుప్రీంకోర్టు రిజెక్టెడ్, యాభై పర్సెంట్ మించడం లేదు సుప్రీంకోర్టు అంటుంది.
ఓకే,
అన్నాక మళ్ళీ ఎట్లా ఆ కోర్టు ఆ తీర్పు ఇచ్చేటప్పటికే ఆ తమిళనాడులో పెరిగిపోయి ఉంది. సో దాన్ని వెనక్కి తీసుకురావడం కాదలే, ఇక మీదట no more than fifty no అని సుప్రీంకోర్టు ఇచ్చేసింది. సుప్రీంకోర్టు నో అన్నదాన్ని కేంద్రం ఏం చేస్తే నువ్వేం చేస్తావు? ఊరినే ప్రజల్ని భ్రమ డ్రామా కల్పిస్తాడు.
అంటే నేను నలభై రెండు శాతమే మన అసెంబ్లీలో పాస్ చేయడం జరిగింది కదా సార్.
అసెంబ్లీలో పాస్ చేస్తే అక్కడ కోర్టులో పాస్ అవ్వద్దు, ఇక్కడే ఉంది నీ మనుషులు పాస్ చేసుకుంటావు, ఇది లెక్క కాదు కదా. అక్కడ యాభై పర్సెంట్ టోటల్ రిజర్వేషన్స్ యాభై పర్సెంట్ దాటానికి లేదు. ఇప్పుడు నలభై మూడు అంటే ఎక్కడికి వెళ్తుంది? యాభై ఆరు యాభై ఏడు ఎంత అవుద్ది? అది ఒప్పుకోదు.
ఓకే.
ఒప్పుకుని దాన్ని నేనేదో తిచ్చుతాను పొడుస్తాను, దానికి వాళ్ళ మీద నిందేయటం, వీళ్ళ మీద.
అంటే
చంద్రబాబు శిష్యుడు కదా, చంద్రబాబు ఇంతే కదా. చంద్రబాబు భ్రమ ఏదో పుట్టించేసేసి ఆఖరికి జరగదు అని తెలుసు, జరగంది జరు జరుపుతానని డ్రామా తీసుకొచ్చి తర్వాత వాళ్ళు కేసేశారు, లేకపోతే వీళ్ళు అడ్డుపడ్డారు అని ఎవరి మీద తోసేసి కూర్చుంటాడు. అదే అతను అదే శిష్యుడు కదా, అదే ఏదో డ్రామా, ఒక డ్రామా క్రియేట్ చేయటం చే చేయాలని చెప్తుంటే అసలు వేరే రకంగా వెళ్తాడు, ఇలా వెళ్ళడం.
సరే, కల్ చేయాలని చిత్తశుద్ధి లేదంటారు, స్ట్రాంగ్గా వెళ్తారు
తమిళనాడు ఎలా వేశారు, కమిటీ వేసి తమిళనాడుతో కూర్చొని ఎట్లా చేయగలిగారు, ఏ పద్ధతిలో వాళ్ళది వెళ్ళింది ఆ రోజుల్లో, అది స్టడీ చేసి దాని ప్రకారం వెళ్ళటానికి చూస్తారు. అది వదిలేసి ఒక అసెంబ్లీలో తీర్మానం వెళ్తే అక్కడ రిజెక్ట్ అవుద్ది, పార్లమెంట్లో కోర్టులో రిజెక్ట్ అవుద్ది, సుప్రీంకోర్టులో. సో కేంద్రం అడ్డుకుంది, సుప్రీంకోర్టు చేసినా కూడా కేంద్రం అడ్డుకుంది అంటానికి ఈయన చిల్లర రాజకీయాలు తప్పితే, చిల్లరతనం తప్పితే నిజాయితీ లేదు.
సార్. ఇప్పుడు కల్వకుంట్ల కవిత కూడా డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తుంది, ఆమరణ నిరాహార దీక్ష. ఆమె పైన మీ కామెంట్ ఏంటి సార్? బీసీల కోసం, బీసీ రిజర్వేషన్ కోసం.
బీసీలు ఏమో అమ్మాయి ఒక నాయకురాలుగా తన పోరాటం చేస్తుంది. Thanks, hats off, let her proceed, let her.
మరోవైపు తీన్మార్ మల్లన్న అసలు కవితకు మా బీసీ జాతికి ఏం సంబంధం, ఆమె మా జాతి కాదు, మా కోసం ఎందుకు చేస్తుంది
కవిత అసలు తీర్మానం మల్లకి ప్రజలకి ఏం సంబంధం?
అంటే నేను బీసీ నేను బీసీని
నువ్వేంటే నువ్వు తీన్మార్ మల్లన్న ప్రజలకి ఏం చేశాడు, బీసీకి ఏం చేశాడు? బీసీని అనుకుంటే సరిపోద్దా?
నేనే ఉద్యమం తీసుకొచ్చిన ఉద్యమం నేనే తీసుకొచ్చిన అంటుండు సార్,
నేను బీసీ బీసీ ట్యాగ్ తగిలించుకొని ఈయన నీ జీవితకాలంలో బీసీకి ఏం చేశాను?
నేనే తీసుకొచ్చిన ఉద్యమం అంటుండు సార్.
ఈ ఉద్యమం నువ్వు తీసుకొచ్చేది ఎప్పటి నుంచో ఉన్నది, ఇవాళ నువ్వు తీసుకొచ్చేది బీసీ న్యాయం అని ఎప్పటి నుంచో ఉంది. నువ్వేమి చేసావు నీ జీవితంలో బీసీలకి? ఇదిగో నేను ఈ కార్యక్రమం చేశాను బీసీల కోసం, బీసీ బీసీల బాగు కోసం ఈ పోరాటం చెప్పమను. ఊరినే రాజకీయంగా వాడుకున్నది ఈయనేదో పెద్ద దే త్యాగిలాగాను బీసీల కోసం త్యాగం చేసిన మా ధీరుడులాగా సూర్యుడులాగా ఆ అమ్మాయికి సంబంధం అంటారు. నీకేం సంబంధం అసలు? నీకేం సంబంధం?
నేను బీసీని కదా, మా జాతి కదా అంటుండు సార్.
బీసీలు చాలామంది, నువ్వు నీ జాతి అయితే నువ్వు ఏం చేసావని కదా లెక్క. బీసీగా నువ్వేం చేసావు, బీసీగా ఏ పోరాటం చేసావు గతంలో?
నేనే ప్రభుత్వం మెడలోంచిన నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడానికి.
నువ్వేం మెడలో ఉంచావు? ఇది ఎప్పటి నుంచో ఉంది పిచ్చి మాటలు. నువ్వే అతను చెప్పడం ఏంటి? ఎప్పటి నుంచో ఉంది బీసీ పోరాటం, ఇవాళ కొత్తదా? ఇవాళ తీర్మానం మళ్ళీ వచ్చినాక బీసీ ప్రాబ్లం వచ్చిందా? ఎప్పటి నుంచో ఉంది అది, ఎప్పటి నుంచో నలుగుతుంది.
ఆర్ కృష్ణయ్య కూడా కవితకు మద్దతు తెలిపింది కదా, ఏమంటారు మీరంటే ఆర్ కృష్ణయ్యకు జర పెద్ద మనిషి అయింది కదా, క్యాలి తప్పింది, అదే మతి స్థిమితం తప్పినట్టుంది అంటుండు.
ఈ ఈ మాటలు మాట్లాడి ఇతనికి మతి లేదు.
బుద్ధి జ్ఞానం లేదు, నోటి దోల. ఈ తీర్మానం వల్ల నోటి దోలకి గతంలో రెండు కేసులు గీసులు అనుభవించాడు. దోల అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని తిడతాడు, ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళని తిడతాడు, ఎప్పుడు ఎవరితే మీడియా చేతిలో ఉంది కదా, తన ఏదో ఉంది కదా అని దోల, నోటి దోల మాటలు మానుకోవాలి. ఒక నాయకుడు అవ్వాలంటే ఈ నోటి దోలతో అవరు. నోటి దోల నాయకుడికి ఎప్పటికీ ప్లాట్ఫామ్ నాయకుడిగానే ఉంటాడు. ఆ నోటి దోల మానుకుని కొంచెం గౌరవంగా మాట్లాడితేనే స్టేజ్ నాయకుడు అవుతాడు, లేకపోతే ప్లాట్ఫామ్ నాయకుడే అలగా నాయకుడు లాగా తయారవుతాడు. అతను ఇప్పుడు అలగా అలగా నాయకుడిలాగా ఉన్నాడు. ఏ ఎప్పుడు ఏం మాట్లాడతాడు, చీప్గా, ఆ cheap temperament, cheap language, cheap విధానం మా మాటలు ఏమైనా పడితే ఏది పడితే మాట్లాడటం. అలాగే మాట్లాడే గతంలో వాళ్ళు పొమ్మన్నారు, చీప్ పొమ్మన్నారు, ఇక్కడికి వచ్చారు వీళ్ళు ఇప్పుడు చీప్ పొమ్మన్నారు ఆ నోటి దూలతోటి. ఇప్పటికైనా నోటి దూల వదులుకుని కొంచెం గౌరవంగా మాట్లాడితే ఒక నాయకుడిగా గుర్తింపు వస్తుంది, లేకపోతే ఈ చిల్లర నాయకుడు అనుకుంటారు.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.